Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు చూసుకున్నట్టయితే విజయవాడ నగరంలో ఎక్కడ చూసినా చెత్తా చెదారం దర్శనమిస్తుంది. దీనికి కారణం పారిశుద్ధ్య కార్మికులు కావచ్చు, విజయవాడ నగరపాలక సంస్థ సంబంధించి అనేక మంది కార్మికులు ప్రస్తుతం వారి హక్కుల కోసం పోరాటాలు అయితే కొనసాగిస్తున్నారని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఇందులో ప్రధానంగా వెహికల్ డిపో వద్ద అయితే మాత్రం దాదాపు ఏడు వందల మంది కార్మికులు అయితే మాత్రం గత కొద్ది రోజులుగా ఆందోళన బాటపట్టారు. ఎందుకంటే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి వారి ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు పాదయాత్రలో చేస్తుండగా మరి పారిశుద్ధ్య కార్మికులకి అనేక హామీలు అయితే ఇచ్చారు. అంటే వాళ్ళ ఉద్యోగానికి భద్రత, అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం, ఈ రెండు అంశాల మీద ప్రధానంగా డిమాండ్లు చేస్తూ మరి పారిశుద్ధ్య కార్మికులు అయితే మాత్రం పెద్ద ఎత్తున పోరాటం అయితే కొనసాగిస్తున్నారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ నుంచి గిడిగి రుద్ర గిడుగు రుద్రరాజు వచ్చి ఆయన సంఘీభావాలు తెలిపి వాళ్ళందరూ కార్మికులందరికీ అండగా ఉంటారని చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి ఆ సిపిఎం పార్టీ తరఫున సిహెచ్ బాబురావు, అదేవిధంగా జనసేన పార్టీ తరఫున పోతిన వెంకట మహేష్ కూడా మరి ఈ ఎవరైతే కార్మికులు ఉన్నారో వారందరూ కూడా సహకరిస్తామని అయితే చెప్పడం జరిగింది. మరి ఎన్నో దాదాపు ఇరవై సంవత్సరాలుగా మున్సిపల్ కార్పొరేషన్ లో ఆ దాదాపు డ్రైవర్లు కావచ్చు, క్లీనర్లు కావచ్చు, మెకానిక్లు కావచ్చు, జేసీబీ, ప్రొక్లైన్ ఆపరేటర్లు ఇలాగ అందరూ కూడా ఆ పనులు నిర్వహిస్తున్నారు. అయితే చాలీ చాలని జీతాలతో ఆ బ్రతుకు జీవుడా అంటూ ఆ జీవనం కొనసాగిస్తున్న పరిస్థితి. వారికి వచ్చే జీతం జీతం ఏదైతే ఉందో అది కుటుంబానికి సరిపోక, పోషణకి ముందుకు వెళ్ళలేక, ఉన్న పని ఆపుకోలేక, వేరే పనులకు వెళ్ళలేక ఇలాగ అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి నేపథ్యంలో వారికి ఒక్కసారి జీతాలు పెంచాలని, అంటే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని అయితే మాత్రం ఆందోళన బాట పట్టారు. అయితే దీనికి సంబంధించి కార్మికులంతా కూడా ఐక్యంగా ఉండడం వల్ల విజయవాడ నగరంలో మరి రేపు రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర వేడుకల నేపథ్యంలో ఒక్కసారిగా చెత్త చెదారం అంతా కూడా ఎక్కడ పడితే అక్కడ చెత్త కనబడుతుందని చెప్పుకోవాలి. మరి దీనికి కారణం కూడా ఇదే, కార్మికులంతా తమ హక్కుల కోసం పోరాటాలు కొనసాగిస్తున్న తరుణంలో ఒకసారిగా విజయవాడ నగరం కూడా చెత్తతో నిండిపోయిందని చెప్పుకోవాలి. దీనికి సంబంధించి కార్మికులు కూడా తమ బాధను కూడా ఆవేదన కూడా వ్యక్తపరుస్తున్నారు. అదేంటి ఇప్పుడు మనం చూద్దాం. విజయవాడలోని పారిశుద్ధ్య కార్మికులందరూ కూడా ఆందోళన బాట పట్టారు. అయితే గత కొద్ది రోజులుగా ఆయా డిపోల ముందు ఆందోళన ఆందోళన చేస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే ప్రతి ఒక్కరు కూడా అడిగే ప్రధానమైన హక్కులు ఏంటంటే సమాన పనికి సమాన వేతనం, అదేవిధంగా తమ ఉద్యోగాలకి భద్రత కల్పించేలాగా పర్మనెంట్ చేయాలని. ఈ రెండు అంశాల మీద ప్రధానంగా ఎంతో కాలంగా పోరాడుతున్నప్పుడు కూడా అది సత్ఫలితాలు ఇవ్వకపోవడంతో ఇక రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఇచ్చిన హామీని అమలు చేయాలని కోరుతూ పెద్ద ఎత్తున ఆందోళన బాటపట్టారు. కార్మికులు ప్రతిరోజు నరకయాతన అనుభవిస్తున్న తరుణంలో జీతం సరిపోవడం లేదు, తమకు వెంటనే జీతాలు పెంచాలని, అదేవిధంగా ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతూ పలు డిమాండ్లతో ఈ ఆందోళన బాట పట్టారు.
ఒకవైపు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తున్నా కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేకపోవడంతో ఇప్పటికైనా పెద్దలు స్పందించి తమ డిమాండ్లను పరిష్కరించే దిశగా చర్చలు జరపాలని అయితే మాత్రం వారు కోరుతున్నారు. కార్మికులంతా గత కొద్ది రోజులుగా ఆందోళన చేస్తున్న తరుణంలో వీరికి పలు పార్టీలు అయితే మాత్రం మద్దతు పలికాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కూడా సత్వరమే స్పందించి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని అయితే మాత్రం వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ డిమాండ్లు ఏంటో వారి మాటల్లోనే విందాం.
ఆరు రోజులుగా విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో ఈ రాష్ట్రమంతా కూడా రాష్ట్రమంతా మున్సిపల్ కార్మికులు సమ్మెలో దిగినారు. రెండు వేల పంతొమ్మిది ముందు ఎలక్షన్ ముందు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అవుట్సోర్సింగ్ కార్మికుల్ని కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ చేస్తారని హామీ ఇచ్చి ఉన్నారు. ఆయన పవర్లోకి రాగానే, ముఖ్యమంత్రి అవగానే మమ్మల్ని చేస్తారు అని నాలుగున్నర సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉన్నాం. ఆయన పట్టించుకుపోగా ఈరోజు విధిలేని పరిస్థితుల్లో మేము సమ్మెకి దిగితే మా సమ్మెని విచ్ఛిన్నం చేసేందుకు అధికారులు ఎన్నో ఇబ్బందులు పెడతా ఉన్నారు. దయచేసి జగనన్న ఇప్పటికైనా మా కోరికలు, మా డిమాండ్లు ఏమి లేదు, మేము పర్మనెంట్ చేయమంటున్నాం. గత ఇరవై సంవత్సరాలుగా వెహికల్ డిపోలో వెహికల్ డిపోలో అనేకమైన రంగాల్లో సేవలు నిర్వహిస్తున్నాం, మేము ఉద్యోగం చేస్తున్నాం. మాకు ఈ రోజుకైనా సరే న్యాయం చేసి మాట తప్పును మడం తిప్పును అని మీరు మీరు అన్న స్లోగాన్ని నిజం చేసుకోవాలని, వైఎస్ రాజశేఖర బిడ్డ రెడ్డి బిడ్డగా మీరు ఆ ఖ్యాతిని మీరు పొందాలని మా దయచేసి మా డిమాండ్లు ఒకటే, మమ్మల్ని పర్మనెంట్ చేయండి, మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోండి.
నమస్కారం. ఈరోజు మున్సిపల్ కార్మికుల సమ్మె ఆరో రోజు చేరిందండి. ఇంతవరకు స్టేట్ గవర్నమెంట్ ఎలాంటి స్పందన మా మీద లేదు. అయినప్పటికీ ఎంతో మేము ఎన్నో ఇబ్బందులు పడుతున్నాము. చాలీ చాలని జీతాలతో మా భార్య పిల్లలు మేము అందరూ చాలా ఇబ్బందులు పడుతున్నాము. అలాంటి సిచ్యువేషన్ ఉంది. మీ నాన్నగారిని నమ్ముకొని మేము మేము మీ మొహాలు చూసి ఈ దళితులు రాష్ట్రంలో ప్రభుత్వాన్ని గద్దెనెక్కించిన జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఏ రకంగా మాకు మా సమస్యల పట్ల చింతశుద్ధి లేకుండా ఏ ఇబ్బందులు మమ్మల్ని పె పెడుతున్నారో అలా కాకుండా మేము మీరు చెప్పిన ప్రతి హామీలన్నీ నెరవేర్చే వరకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరటం జరిగింది. ఈ సమ్మె ఇంకా చేయకపోతే రానున్న రోజుల్లో ఉధృతం చేస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది.
ఈరోజు వెహికల్ డిపో నందు సమ్మె జరుగు జరపడానికి ఆరో రోజు. అయ్యా, మా బాధ ఒక్కసారి మీరు పరిగణలో తీసుకోండి. మేము గొంతెమ్మ కోరికలు మాత్రం ఏమీ కోరట్లేదు. మీరు ప్రకటించినట్టుగా సమాన పనికి సమాన వేతనం అనేసి గవర్నమెంట్ జీవో ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం మీరు అమలు చేయట్లేదు. అయ్యా, మేము ఒక్కటి మాత్రం మీకు తెలియజే తెలియజేయాలనుకుంటున్నాము. మీరు మా ఫైల్ తీయండి బయటికి. మేము గత ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఇదే వెహికల్ డిపోలో drivers, cleaners, mechanics, helpers, all staff మేము ఇక్కడే చేస్తున్నాము. మీరు ఏ రకంగా ఎంక్వైరీ చేసుకున్నా ఇది నిజమా కాదా? చాలీ చాలని జీతాలతో ఈ రోజు మేము బ్రతుకు వీడుస్తున్నాము. ఇంత మటుకి మీరు చేసింది ఏమీ లేదు. మాకు ఒక ఆప్కోస్ అని ఇచ్చారు. మేము ఆ రోజు మీకు పాలాభిషేకం చేశాం. ఎందు నిమిత్తం ఆప్కోస్ అంటే అయ్యా ఇంకెందుకు మాకు పర్మనెంట్ అయిపోద్ది అన్ని పార్టీలకు ఖచ్చితంగా మేము ప్రతి ఒక్కరు వెహికల్ డిపోలందు మీకు పాలాభిషేకం చేసిన చిహ్న ఉన్నాయి చూసుకోండి మీరు అవసరమైతే. మీరు అలాంటి మాట తప్పారు, మనం చెప్పనని చెప్పి మీరు ఆ రోజులు అన్నారు. నేనున్నాను, మీకు కాంట్రాక్ట్ లేదు, అవుట్ సోర్సింగ్ లేదు, మేము పర్మనెంట్ చేస్తాను ఆ లోకల్లా ఈ లోకల్లా అన్నారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వకపోగా మా జీతాలు సరిగా మీరు వచ్చిన జీతాలు అందుతున్నాయి, అయినా మా జీతాలు పెంచలేదు. మేము చాలీ చాలని బతుకులతో బతుకు వేళ గిడుస్తున్నాము. ఈ దృష్టికి వచ్చిందన్న కారణం కేవలం గవర్నమెంట్ నిర్లక్ష్య వైఖరి వల్ల మేము ఇక్కడ ఈరోజు ఇంతమంది ఆరు రోజుల నుండి ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ ఉంటున్నాము. ఇప్పుడు జరుగుతున్న సమ్మెలో ఇరవై నాలుగు గంటలు కూడా మేము డ్యూటీలు చేస్తున్నాము. ఉదయం పూట చేస్తాం, మధ్యాహ్నం నైట్ మూడు షిఫ్టుల్లో కూడా ప్రతి ఒక్క కార్మికుడు, లేడీస్ కానీ జెంట్స్ కానీ ఊడ్చేవాళ్ళు కానీ మేము కానీ అందరం కూడా విజయవాడ టౌన్ మొత్తాన్ని శుభ్రం చేస్తున్నాం. క్లీన్ అండ్ గ్రీన్ ఈ రోజు మీకు రెండో స్థానం ఉందంటే కారణం మేము మేము చేసిన సేవ, మేము చేసిన దృక్పథం తప్ప ఇంకోటి కాదు. అలాంటి అంత కష్టపడి మేము చేసి చెందినా కానీ మాకు ఈ రోజు మీరు ఏమి చేయట్లేదు. మరి మాకు మాకు ముఖ్య విశేషం ఏంటంటే కరోనా మూమెంట్లో అందరూ ఇళ్లలో పడుకున్నారు. మేము రోడ్డు మీదకి వచ్చి ప్రతి ఒక్కళ్ళు పోలీసులే కానీ డాక్టర్లే కానీ కార్పొరేషన్ వారే కానీ ఇరవై ఆరు జిల్లాల్లో కూడా మేము ముందుండి చేసాం. అప్పుడు మీరు ఒకటే అన్నారు, మీకు ఇంత జీతం పదివేలు పన్నెండు వేలు చాలీ చాలు జీతం, మీకు లక్ష రూపాయలు ఇచ్చినా తప్పలేదన్న మాట మీరు ఆ రోజు అన్నారు. ఆ మాట నెరవేర్చుకోలేదు. మీరు ఆ మాట నెరవేర్చుకోలేదు కాబట్టి మేమేమో లక్షలు వేలు కోట్లు అడగట్లేదు. సమానం మనకు సమాన వేతనం ఇరవై ఇరవై ఆరు వేలు స్కిల్ కమికల్ అన్నట్టుగా ఇరవై ఆరు వేలు చేయమంటున్నాం మేము. మేము ఈ రోజు ఆవేదన అర్థం చేసుకొని తమరే పెద్ద మనసుతో మా మాకు ఈ సమస్యను తీరుస్తారని మనస్ఫూర్తిగా మేము మా వెహికల్ డిపార్ట్మెంట్ నుండి కోరుకుంటున్నాము. మరి ముఖ్యంగా ఇంకొక చిన్న విషయం మీకు తెలియాలని విషయం, ప్రభుత్వ పథకాలకు అమలు అవట్లే. మాకు ఆధార్ కార్డు కొత్త గవర్నమెంట్ అని వస్తుంది. మాకు జీతాలు ఎంతంటే గవర్నమెంట్ గవర్నమెంట్ వాళ్ళు చూస్తే ఎట్లా నెక్స్ట్ అరవై వేలు డెబ్బై వేలు ఎనభై వేలు లక్ష పైన. మా జీతం అంత ఈరోజు పదహారు వేలు. మరి ఇప్పుడు ఆధార్ ఆధార్ కొడితే నువ్వు పర్మనెంట్ అయ్యా, నీకు ఆధార్ లేదు, నీకు అమ్మఒడి లేదు, మా అమ్మగారు వృద్ధాప్య పెన్షన్ లేదు. అలాగా ఏ పథకం గవర్నమెంట్ పథకాలు అనేది ఒక్కటి కూడా ఏ కుటుంబానికి ఇరవై ఆరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క వర్కర్ కానీ మీరు పెట్టిన భిక్షకి ఏది ఆధార్ కొడితే అది ఒక్కడు వస్తుంది. ఒక్క ఒక్కళ్ళు కూడా ఈ రోజుకి అమ్మఒడి లేదు, వృద్ధాప్య పెన్షన్ లేదు. ఏంటి మా బ్రతుకులు? మేము కొడితే గవర్నమెంట్ అన్నారు. గవర్నమెంట్ జీతాలు ఎంత ఉన్నాయి మీకు తెలియదా? ఈ రోజు ఆ రోజు బొత్స సత్యనారాయణ గారు అన్నారు, ఆ మీరు మీరు వచ్చి నిన్న పదిహేను రోజు నిన్న మూడు నెలలు అవుతుంది, నాలుగు నెలలు అవుతుంది, సంవత్సరం అవుతుంది. ఖబర్దార్ చెప్తున్నా, మీకన్నా ముందు ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడ ఇదే వెహికల్ డిపోలో ఉద్యోగాలు చేస్తున్నాం, అవునా కాదా అనేసి మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. అది కాదు అంటే మాత్రం మేము దేనికైనా సిద్ధం అవుతాం. మా బాధను అర్థం చేసుకుని ఇకనుండైనా మా సమ్మె విరమించాలంటే నాయకులు చెప్పినటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ అమలు చేస్తారని ఇక్కడున్న ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, మాకు ఇచ్చే గిఫ్ట్ రేపు జనవరి ఫస్ట్కి మీరు మా కోరికలు నెరవేర్చి సమాన పనికి సమాన వేతనం ప్లస్ జీతాలు పెంపుదల, అర్హులైన వారికి ఉద్యోగాలు పర్మనెంట్ చేసి మాకు మా పిల్లలకి మీరే, ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి నేను చేస్తానని మీరే చెప్పారు. మేము చెప్పడం కాదు, ఎలక్షన్ ముందు మీరు చేస్తారని దాన్ని మేము కట్టుబడి మీకు ప్రతి ఒక్కరికి మేము మీ ప్రతి ఒక్కరు ఓటేసి మిమ్మల్ని అందరం ఎక్కి కూర్చో కూర్చోబెట్టాం. ఈ రోజున మాకు మీరు అన్యాయం చేస్తున్నారు. కావున ఇప్పటికైనా దయ ఉంచి మా బాధని మా ఆవేదన అర్థం చేసుకొని మాకు సమాన పనికి సమాన వేతనం, అలాగే హెల్త్ అలవెన్స్, పర్మనెంట్ ఉద్యోగం చేయాలని నమస్కారం విన్నపంతో వినియోగించుకుంటున్నాము.